సో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము లోడుకైతే వచ్చాము. అదిగో చూస్తున్నారు కదా, గేదెల బేరగాడు. సో మా ఊళ్ళో ఏ గేదెనైనా కొనాలైనా అమ్మాలైనా అతడే సాటి. ఇదిగోండి చూస్తున్నారు కదా, బాడీ అయితే క్లీన్ చేస్తున్నారు. నలుగురికి కూడా నలుగురికి ముగ్గురే వచ్చారు ఈరోజు. నలుగురు రావాలి అసలు యాక్చువల్గా, ఇంకొక అబ్బాయి రాలేదు. సో మా వాడైతే క్లీన్ చేస్తూ ఉన్నాడు బాడీ. ఆ దోకర అనేది కిందకి ఊడ్చేసి అప్పుడైతే లోడ్ స్టార్ట్ చేస్తారు వేయడం. అదిగోండి అదిగోండి గేదెల బేరగాడు చదురుకుంటున్నాడు. సో స్టార్ట్ చేశారు లోడ్ వేయడం. మూడు వేల లోడేనండి ఈరోజు తలిగింది అయితేనే. పక్క ఊరే, ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది జర్నీ. మాకు ఇంచుమించు ఒక థర్టీ లేదంటే ట్వంటీ అంతకు మించి అయితే కిలోమీటర్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే ఉండదు మాకు పెద్దగా. ఇది బ్రిక్సే కాబట్టి పెద్దగా వెళ్ళం ఎక్కడికి కూడా. సో మా వాడైతే ఒక్కడే వేస్తున్నాడు చూసారా, అంటే మనిషి లేక ఒక్కడే వేస్తున్నాడు. ఈలో మా బాబాయ్ వెళ్ళాడు ఇంకొకరిని తీసుకురావడానికని. తీసుకు వస్తాడు, ఒక వస్తే వస్తాడు లేదంటే లేదు. ఈ లోపు అలా ఒంటి ఒకడో వేస్తూ ఉంటాడు అలాగా. అదిగోండి ఏ వరుసకు ఆ వరుస తీయాలి. చాలా హార్డ్ వర్క్ అండి ఇది. మొత్తం ఏళ్ళు అయితే అన్నీ కొట్టుకుని పోతాయి శుభ్రంగా. ఒక రెండు లోడ్లు వేసామంటే మొత్తం ఏళ్ళు అనేవి అన్నీ కూడా కొట్టుకుపోతాయి. తర్వాత భోజనం చేసేటప్పుడు కూడా ఏముండదు, మొత్తం పొరంతా పోతుంది, వేలు ఫింగర్ కూడా పనిచేయదు. సో అది వచ్చేసి బట్టి లొకేషను మొత్తం. ఇవి వచ్చేసి కోళ్ళ ఫారాలు. సో అది అది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ రోడ్ అనమాట. ఇదిగోండి వాళ్ళిద్దరు ఎటకారాలు చూసారా, ఇద్దరికి ఐదు నిమిషాలు కూడా పడదు. చీటికి మాటికి గొడవ ఆడుకోవడమే ఇద్దరికి. ఒకడు అల్లుడు, ఒకడు మాంగారు. సో ఇద్దరికి అలవాటు అనమాట దెబ్బలాడుకోవడం. అప్పటికే కొట్టుకుంటారు, అప్పటికే తిట్టుకుంటారు కూడా. ఇతను వచ్చేసి చెప్పాను కదా మీకు గేదెలు బేరగాడని, చూడండి ఎక్స్ట్రా ఎలా చేస్తాడో. వీడు వచ్చేసి దొరబాబు ఓట.
అలా వేస్తూనే ఉండాలండి మొత్తం అంతా కూడా, లోడ్ అంతా పూర్తి అయ్యే వరకు కూడా. ఎత్తు ఐదు, అడ్డు తొమ్మిది, మొత్తం మూడు వేలు వస్తుంది. అదే ఐదు వేలు అయితే ఎత్తు ఎనిమిది, అడ్డు తొమ్మిది, పైన మళ్ళీ ఇంకొక రెండు వరుసలు ఎక్స్ట్రా అనేది వేస్తాం, రెండు లేదా మూడు. క్వాలిటీ చూస్తున్నారు కదా ఎలా చూపెడుతున్నాడో అస్తమాను అలా వేస్తూనే ఉన్నాడు మా వాడు ఒక్కడు కూడా. ఏం చేస్తాడు తప్పట్లేదు. ఆడొచ్చేసి ఐదు ఎత్తాడు, ఒకడు నాలుగు వేసాడు. వీడికి తాగేవాడు ఆడే, మా వాడు ఐదు వరుసలు ఎత్తే ఏమీ తాగనోడు వీడు నాలుగు వరుసలు వేసాడు. అంటే లెక్కేసుకోండి ఎంత జ్ఞాపకం అది. కాదు ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అక్కడికి షిఫ్ట్ అయ్యాడు ఓటా దొరబాబు. ఇప్పుడు ఆయనకి సాయం చేస్తాడు మా వాడికి. గేదెల బేరగాడు వచ్చేసి ఒంటి కాడేస్తాడు ఈసారి లోడు. అలా పేర్చుకుంటూ వస్తాడు ఒక్కడో కూడా. ఇప్పుడు ఈ గేదెల బేరగాడు అన్న అతను కూడా రీసెంట్గానే ఇల్లు కట్టాడండి. ఒక పద్దెనిమిది లక్షలు పెట్టి ఇల్లు కట్టాడు. ఒక ఎయిట్ ల్యాక్స్ అయితే లోన్ అయితే తీసుకున్నాడు. ఇప్పుడు ఆ లోను ఈఎంఐ కట్టాలి. ఎనిమిదో తారీఖు వచ్చేసరికి ఈఎంఐ కట్టాలి. అందుకే అండి మొత్తంగా పన్నెండు వేలు అయితే కట్టాలి నెలకి. అందుకనే అదిగో చూసారా, ఆ వేలు తెగిపోయినా సరే పనిలోకి అయితే వస్తున్నాడు మరి తప్పక. మన గడ్డికి వచ్చేటప్పుడు వేలు అయితే తెగిందంట, మొత్తం గోరు దాకా తెగిపోయిందంట గట్టిగా బలంగా లోనికి. అయినా సరే వస్తున్నాడు. కూర్చుంటే కుదరదు కదా, ఈఎంఐ కట్టాలి కదా మరి, అందుకని చెప్పేసి అలాగా వస్తానే ఉన్నాడు లోడుకైతే. మీకు ఎవరికైనా గేదెలు గడ్డ అవసరమైతే మా ఊడి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. ఎలాంటి గేదెలైనా కొనబెడతాడు, గుడ్డి గేదెలైనా, ముర్రా గేదెలైనా, పాలు ఇచ్చినవి అయినా, పాలు పిసికేసినవి అయినా, ఏదైనా సరే మీకు కొనిపెడతాడు గేదెలనైతేని. మీరు ఫోన్ చేయాలి కానీ పొద్దున్న మీ ఇంటి ముందర వాలిపోతాడు గేదెతో పాటు. అదిగోండి గుమస్తా గారు లెక్క పెడుతున్నాడు, వరుసకి ఎన్ని వచ్చినాయా అని చెప్పేసి. ఆయన గుమస్తా అండ్ వర్కరు, గుమస్తా కమ్ వర్కరు. కౌంటింగ్ అయితే పూర్తి అయిపోయింది అనుకుంటా, చేశాడు. సిక్స్టీ ఎయిట్ వచ్చినాయి అంట ఒక వరుసకి వేస్తున్నారు. హాఫ్ లోడ్ అయితే కంప్లీట్ అయింది ఇప్పటికి.
మా బేరగాడు మాత్రం అలా వేస్తూనే ఉన్నాడు ఒకడు. ఓనర్ గారు అయితే వచ్చారండి కుర్రోని తీసుకుని. అదిగోండి ఆ లింగి పంచి కట్టుకున్న ఆయనే ఓనరు రమేష్. మా బాబాయ్ అతను కూడా, ఆడు మావోడే. అదిగో చూపిస్తున్నాడు చూసారా, ఓనర్ గారిని చూపెడుతున్నాడు గేదెల బేరగాడు. నీకు నమస్కారం అని చెప్పేసి ఓనర్ గారు అంటున్నారు. అదే ఇందాక గుమస్తా గారు లెక్కేసాడు కదా, ఇప్పుడు మళ్ళా ఓనర్ గారు అయితే లెక్కేసుకుంటా అన్నాడు మా బాబాయ్. లోడు ఎంత వచ్చింది ఏంటి అనేది, ఎన్ని వరుసలు వేయాలా అనేది అతను కౌంట్ చేసి చెప్తాడు. సో ఎక్స్ట్రా ఏదైనా వస్తే తీయించేస్తాడు. అదిగో మళ్ళీ చూపెడుతున్నాడు చూడండి, అదిగో <laughs> మళ్ళీ చూపెడుతున్నాడు. ఇద్దరికి ఐదు నిమిషాలు కూడా పడుతుంది వీళ్ళిద్దరికి కూడా. సో కంప్లీట్ అయిపోయింది లోడ్ అయితే. బండి బయటకు తీసేస్తే డోర్లు అయితే వెయ్యాలి, సైడ్ డోర్లు. ఇదిగో గేదెల బేరగాడు పైకి ఎక్కేసాడు కదా ఓనర్ గారి దగ్గరికి. సో కంప్లీట్ అయిపోయింది లోడు, వేసేసారు. ఇంకో తుడుస్తున్నాడు కదా ఇంకొక అబ్బాయి. బండి అయితే బయటికి తీసేస్తున్నా. సో తీసేసి డోర్లు అయితే వేయాలి. డోర్లు వేసి పక్క ఊరే కదా అని కొద్దిగా ఈరోజు పైన పట్ట అయితే కట్టట్లేదు. అది ఇతను వచ్చేసి మా బాబాయ్ ఇది కూడా బేరగాడు ఎక్కడికో పోతుంటాడు. మళ్ళీ నేను వచ్చేసి డోర్ వేయడానికని వచ్చాను నేను. బండి ఆపి బేరగాడికి అందుతలేదు, ఆడు ఇటుకిచ్చి కొడుతున్నాడు వెనకాలోడు. ఇటు పొట్టోడికి అందక బేరగాడికి ఆడనైతే ఏమంటున్నాడు. మేమైతే బయలుదేరిపోతున్నాం. ఏంటో ఆలోచించుకుంటున్నారు. మేమైతే బయలుదేరిపోయాం.
మెయిన్ రోడ్ అయితే ఎక్కేస్తాను. పక్కూరే కాబట్టి ఎంతో డిస్టెన్స్ అయితే ఉండదు, తొందరగానే వచ్చేస్తాం. అన్లోడింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. నాకు తెలిసి పెద్ద టైం ఏం పట్టదు. అందులో లాంగు కాదు, హెవీ లోడు కాదు కదా. ఇదిగో చూసారా, పట్టా కూడా కట్టలేదు. అసలు మేము లోడ్ అంటూ వేసామంటే పట్టా అయితే కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే బాగా డస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో అదైతే ఊరుకోరు, ఎవడైనా ఆపేసైనా సరే గొడవ అయితే పెడతారు. అది కంట్లో పడిపోతుంది కదా డస్ట్ అనేది. సో మేమైతే ఊళ్ళోకి ఎంటర్ అయిపోతున్నాం. మా బట్టి దగ్గర నుంచి ఊరు వచ్చేసి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది బయటికి. సో వచ్చేసాము. అదిగో బేరగాడు అయితే టీ అప్పుడే తాగే తాగేస్తున్నాడు. కంప్లీట్ అయింది, ఇప్పుడే బయలుదేరుతున్నాం మేమైతే. ఇది వచ్చేసి చెదలాడ, మేము వెళ్ళేది చెదలాడ నుంచి ఉలివేశ్వరం అయితే వెళ్తున్నాం. ఇది ఎట్టకర్రలు అయితే ఆడుతున్నారు. అదిగోండి వినాయకుడు. తిరిగేసాం. డైరెక్ట్గా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది ఉలివేశ్వరం. మేము అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ వెళ్తే మాత్రం సరిపోతుంది. ఇది ఊరు చివరండి, ఇది చెదలాడ ఊరు పొలిమేర అనమాట. ఇది ఇదిగోండి బేరగాడు మళ్ళీ ఎక్కువ ఈడే టైంపాస్ మాకు. గేదెల దగ్గర అయినా మా దగ్గర అయినా ఎక్కడైనా సరే టైంపాస్ బేరగాడు అంటారు. గేదెల బేరగాడే కాకుండా మేమనేది ఎవరు అనకండి, మేమైతే అంటున్నాం కానీ మేమే అలా అంటాం. ఆయన వచ్చేసి సింగిల్ రోడ్డే, మొత్తం అంతా కూడా సింగిల్ రోడ్డే. ఏది నిన్న సండే కాబట్టి ఈరోజు మాకు ఖాళీగా ఉంది, లేకపోతే స్కూల్ బస్సులు అనేవి ఎక్కువగా ఇబ్బంది అయిపోతుంది మాకు. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఇబ్బందిగానే ఉంటుంది. సైడ్ ఇవ్వడానికి కూడా మొత్తం అంతా బ్లాక్ చేసేసినాయి కదా. వచ్చేసామండి, అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసే వచ్చేసాం. అదిగో బిల్డింగ్ అయితే దగ్గరికి వచ్చేసాం.
అదిగో బ్యాగ్ చేసి పెడితే వాళ్ళే తీసుకుంటారు. ఓనర్ ఇంకా రాలేదని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అతను తొందరగా రాడు, ఫోన్ నెంబర్ కూడా మా దగ్గర లేక ఇంకొకరికి ఫోన్ చేస్తే వచ్చినాడు. వచ్చి దింపండి అని చెప్పాక స్టార్ట్ చేశారు మా వాళ్ళు. ఇక్కడ ఒక రెండు వేలు అయితే దింపాలండి మొత్తం. యాభై కుందులు అయితే వస్తాయి మొత్తం రెండు వేలకి. ఒక ఎత్తుకి నలభై అండి, ఒక సింగిల్ బెడ్తో పైన మొత్తం నలభై వస్తాయి ఎత్తుకి. ఆల్మోస్ట్ ఇక్కడికి దింపేయడానికైతే వచ్చేసాము లాస్ట్కి. ఇతను వచ్చేసి మనకి లోడు అప్పచెప్పిన ఆయన ఇతను ఇతని ద్వారానే వచ్చింది మనకి కిరాయి బేరం. ఇతను ఇతనిది ఉలివేశ్వరం, ఇతని వల్లే మనకి ఈ బేరం వచ్చింది. ఈ ఊళ్ళో అన్నీ కూడా ఇతని వల్లే వస్తాయి ఎక్కువ. చూడండి మా ఊడు డ్యాన్స్ అయితే వేస్తున్నాడు, చిరంజీవి, మా ఊరు చిరంజీవి వేస్తున్నాడు డ్యాన్స్ అయితే. ఇప్పుడు రెండు వేలు దింపాం కదా, ఇంకొక వెయ్యి ఉంది బండిలో. ఆ వెయ్యి ఇదిగో ఇక్కడ చూసారా, లెఫ్ట్ సైడ్లో చిన్న షెడ్ అయితే ఉంది. ఆ లోన్ అయితే పెట్టాలంట. సో లోన్ అయితే పెట్టేసా బండి. ఇదిగోండి బీరువాల షెడ్డు. ఎవరికైనా బీరువాలు కావాల్సినా సరే చూడండి, నాకు మెసేజ్ చేయండి కామెంట్లో, మీకైతే మాట్లాడి పెట్టమంట మా వాడిని. అన్లోడింగ్ కూడా చేసేసి బయలుదేరిపోతున్నాం మేము. మా ఊరు దగ్గర దగ్గరికి మా బట్టి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదిగోండి రిటర్న్ చేసి ఇందాక టీ తాగాం కదా మేము టీ స్టాల్ దగ్గర, అక్కడికైతే వచ్చేసాము టీ స్టాల్ దగ్గరికి. సో మేము ఇలా రైట్కి వెళ్తే మా ఊరు వెళ్తాం, లెఫ్ట్కి అయితే వెళ్తే ఇందాక లోడ్ లోడింగ్ పాయింట్ ఉంది కదా, ఏదైతే బట్టి ఉందో లోడ్ వేసిన బట్టి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే బండి అక్కడే కదా పెట్టేది, బండి అక్కడ పార్క్ చేసి మేమైతే బయలుదేరుతాం ఇంటికి. సో అదిగో సింగిల్ రోడ్డు, ఎవడైనా సరే ఆగవలసిందే, వాళ్ళైనా మనమైనా సరే. ఎందుకంటే సింగిల్ రోడ్డు కదా, ఎటు నుంచి ఏమొచ్చినా ప్రమాదం కదా. సో టర్నింగ్లు కూడా ఎక్కువ ఉంటాయి మాకు ఇక్కడ, బాగా టర్నింగ్స్ అయితే ఎక్కువ ఉంటాయి బాగానే.
వచ్చేసామండి, ఒక హండ్రెడ్ మీటర్ అంతే దగ్గర దగ్గరికి మా బట్టి దగ్గరకి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి మా బట్టి ఉన్న ఏరియా వచ్చేసి తొలి తిరుపతి అండి. మీరు వినే ఉంటారు. ఈ ఈ రోజుల్లో బాగా ఫేమస్ అయింది వాడపల్లి వెంకన్నబాబు తొలి తిరుపతి. ఇది వచ్చేసి తొలి తిరుపతి, వాడపల్లి వెంకన్నబాబు ఒకటి, తొలి తిరుపతి ఒకటి బాగా ఫేమస్ అయినాయి ఈ రోజుల్లో. మా బట్టీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. వచ్చేసాం మా బట్టీలోకి. ఇదేనండి మా బట్టి. ఇందాక లోడ్ వేసాం కదా, మీరు చూసినట్టుంటే ఫస్ట్లో చూసే లొకేషను ఎంట్రన్స్ లొకేషన్ అన్నమాట ఇది. అది కూడా అక్కడే వేసాం లోడ్ ఇందాక, చూస్తున్నారు కదా, సగం కట్ చేసి ఉంది ఆమె కూడా. ఇక్కడ పా బండి అయితే పార్క్ చేసేసి మేమైతే ఇంటికైతే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. పెట్టేసి మేము వెళ్ళిపోతాం బండి పెట్టేసి. అదిగోండి బండిలోనే ఉన్నాడు బేరగాడు. ఏం బేరగాడో ఏంటో చూడండి. బండి అయితే పార్క్ చేసేసాం. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Subscribe.